నమస్కారం. దళిత కవిత్వంలో ఒక నూతన కోణాన్ని ఆవిష్కరించినటువంటి ఒక విశిష్ట కవిగా అంబేద్కరిజంకు, వర్గస్పృహకు ఒక విశిష్టమైనటువంటి కవిత్వ ధార అది మనకి బోయి భీమన్న కవిత్వంలోనే కనిపిస్తుంది. నేటి సమాజ దృక్పథానికి భీమన్న సాహిత్య పదం చాలా విశిష్టమైంది. 19/9/1911లో మామిడికుదురు గ్రామంలో జన్మించినటువంటి ఈ విశిష్ట కవి మనకి చిరస్మరణీయంగా ఒక కళాప్రపూర్ణ పద్మశ్రీ, పద్మభూషణ్ అందుకున్నటువంటి ఒక విశిష్ట కవిగా ఎప్పటికీ చిరస్మరణీయుడు. ప్రాచీన సంప్రదాయ కవిత్వంలోంచి ఒక కొత్త పుంతలు తొక్కినటువంటి ఒక ఆధునిక కవితా స్వైర విహారం అది బోయి భీమన్నదని చెప్పచ్చు. ఆయన పద్మభూషణ్ బోయి భీమన్నగా గుడిసెలు కాలిపోతున్నాయి ఆ కావ్యం కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును అందుకున్నటువంటిది. వీరికి స్ఫూర్తిగా ముఖ్యంగా పాలేరు నాటకం బోయి భీమన్న కీర్తికి కలికితురాయనే చెప్పచ్చు. బడుగు వర్గాల అభివృద్ధికి ఆ నాటకం, అలాగే ఆ కూలీలు రైతుల యొక్క ఆ మనోవేదనకి అద్దం పడుతూనే బానిసత్వాన్ని విముక్తి కోరినటువంటి అక్షరాస్త్రంగా అనిపిస్తుంది. బోయి భీమన్న ఒక ప్రజాకవిగా, సహజ కవిగా, అభ్యుదయ కవిగా ఎప్పటికీ చిరస్మరణీయులే. ఆయన నీ మనసే నీ దైవం, నీ ప్రజ్ఞ నీ ప్రగతి, నీవే నీ జాతి నిర్మాతవు, నీవే నీ సుఖశాంతుల కర్తవు అని ప్రబోధించినటువంటి ఆ విశిష్టమైనటువంటి నరుడే పురుషోత్తముడు కావాలన్నటువంటి ఒక ఆకాంక్ష కనిపిస్తుంది. పాలేరు యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఆధునిక నాటకాల్లో ఎప్పటికీ కూడా ఒక చైతన్యశీలమైనటువంటిది. అటువంటి ఆ నాటకం అందరిలో కూడా ఒక ఆలోచనలు, కొత్త ఆలోచనలు రేకెత్తించి సమాజ సంస్కరణశీలంగా ముందుకు నడిపించింది అని చెప్పడంలో సందేహం లేదు. సమాజానికి సాహిత్యానికి దగ్గర సంబంధం ఉంటుంది. ఆ సంఘంలో ఉన్నటువంటి ఆ దురాచారాలు ఏదైతే ఉన్నాయో దాన్ని రూపుమాపేందుకు, నైతిక విలువల్ని పోషించేందుకు నాటకం ఉత్తమ సాధనం అనుకునే ఆయన గుడిసెలు కాలిపోతున్నాయి, మధుజ్వాల, పిల్లి శతకం, దీపసభ, రాగ వైశాఖి, త్రిపదలు ఇలాంటి ఎన్నో రచించినటువంటి బోయి భీమన్న ఆ విశిష్టంగా పాలేరు నాటకంలో ఒక కొత్త పదానికి, ఒక విశిష్టమైనటువంటి సమాజ దృక్పథానికి తెరతీశారని చెప్పచ్చు.
ముఖ్యంగా రైతువాడల్లో ఉన్నటువంటి ప్రజలందరూ చైతన్యవంతులు కావాలని, విద్యావంతులు కావాలని, పాలేరు కొడుకు పాలేరుగా కాదు కలెక్టర్గా అవ్వాలన్నటువంటి ఆ వెంకటేశ్వర పాత్ర ఏదైతే ఉందో అదొక ఆదర్శనీయంగా, ఒక కొత్త మార్గానికి మార్గదర్శకంగా ఎప్పటికీ నిలుస్తుంది. అందుకనే తనకి ప్రపంచానికి సామరస్యం కుదిరేదాకా ఆ కలిచేసే అంతర్బహిర్యుద్ధరావమే కవిత్వం కావాలన్న చలం యొక్క స్ఫూర్తి కూడా ఈయన కవిత్వంలో కనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే మనకి అప్పుడు ఆ ఆది కావ్యానికి వాల్మీకి బోయ అయితే ఇక్కడ ఇదిగో మనకి ఈ ఆధునిక కవిత్వానికి ఒక భీమన్న బోయ మనకి అందగా నిలిచాడు, సమాజం యొక్క దృక్పథానికి చైతన్యశీలం చేశాడు అని చెప్పచ్చు. నీతికి అవినీతికి తేడా ఏం లేదు. తనకు దక్కిన సుఖం నీతంటారు, ఇతరులకు దక్కిన సుఖం అవినీతి అంటారు అంటూ ఆ మనుషుల యొక్క మనస్తత్వాల్ని చాలా ప్రత్యేకంగా చిత్రీకరించినట్టు వాడు. బోయి భీమన్న దళితులకు అండగా కులతత్వానికి వ్యతిరేకంగా ఆయన యొక్క పంచమస్వరం యొక్క ఆయుధం ఎంత విశిష్టమైందో చెప్పచ్చు. కనుక కవిత్వంతోనే సంభాషిస్తాయి సమస్త జీవన కాంక్షల్లో తనదైన తాత్విక మూలాల్ని అన్వేషించేవాడే కవి అన్నటువంటి ఒక దృక్పథానికి ఒక బాసటగా నిలుస్తుంది. పంచభూతాలు కలిసి ప్రపంచమాయే, పంచప్రాణాలు కలిసి జీవించు వ్యక్తి, పంచసంఖ్యపై ఎందుకు పంచనామా, పంచమస్వర గీతమా భరతమాత అంటూ ఒక పంచమజన పాంచజన్యంగా కనిపిస్తాడు పాలేరు నాటకకర్త బోయి భీమన్న. అటువంటి విశిష్ట కవి ఎప్పటికీ కూడా చిరస్మరణీయ కనుకనే ఆయన్ని ఒక మానవత్వ సంస్కార మార్గ ఆ విలువల యొక్క ఒక వైశిష్టమైనటువంటి కవిగా మనశ్శాంతి పోగొట్టేంత బలమిస్తూ మనం ఎందుకు ఆ మనోవేదంతో ఉండడం, మనం మనంగా ముందుకు వెళ్ళాలి అంటూ ఒక శ్రామిక వర్గం యొక్క పోరాట చైతన్యానికి ఒక తెగింపుకి ఒక విశిష్టమైనటువంటి ఒక పదం వేసిన వాడు కనుకనే అగ్నిలో అవన్నీ కూడా ఆ అంతరాలన్నీ కాలిపోవాలంటూనే గుడిసెలు కాలిపోతున్నాయన్న ఆ సందేశం వినిపిస్తుంది. ఆర్యభూమి, సూర్యభూమి, వీరభూమి రా మన భరతమాత అని పాడినటువంటి కవిగా, అలాగే కూలిరాజు, అనసూయ, జానపదుని జాబులు, రాగవాసిష్టం, ఇలా మానవునిలో మరో మజిలీ ఎలాంటిది అన్నటువంటిది ఆ విధమైనటువంటి ఒక విశిష్టమైన సాహిత్యమే కాకుండా పైరుపాట, అంబేద్కరిజం విశిష్టమైనటువంటి కావ్యం, రాగోదయం, అనార్కలి, పిల్లి శతకం, వీటన్నిటిలో కూడా మనకి ఒక కొత్త కోణంతో ఈ కులపీడన బానిసత్వం పోయి మానవత్వ విలువలు ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా ఉండాలన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి నినాదం ఆయన యొక్క కవిత్వవాదంగా కనిపిస్తుంది. అటువంటి ఆ విశిష్ట కవి బోయి భీమన్నకు సహృదయ నివాళి అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.